ఈరోజు అయితే మాకు అగరబస్తీల కాడ డ్యూటీ పడ్డది. చూడండి.
ఎక్కడ పెట్టాను చేంజ్?
హాయ్ హాయ్ చెప్పండి లావణ్య.
హాయ్ హాయ్. ఏం కావాలండి?
అంటే పూసల కాకుండా ఒకటి బ్లాక్ ఒకటి రెండు బాక్స్
ఏ ఇది ఒకటి.
బ్లాక్ లేదు.
ఇదా
అది ఆ టైప్ చిన్న కొట్టు ఉంటుంది.
అదా, అది బాక్స్ కావాలా?
ఇది రెండు బాక్స్, అదే బాక్స్
రెండు బాక్సా? ఇది ఒక box, full box two thousand one thirty, రెండు వేల నూట ముప్పై.
అది full box, full box ఎంతండి? ఒక బాక్స్
అవునండి.
ఇదేనా ఏ బాక్స్ అయినా
ఇదైతే పదకొండు వందల ముప్పై.
అక్క ఇవి ఎల్లో.
ఆ టైప్ అండి, ఆ టైప్
అది కూడా సేమ్.
ఇదంతే.
రెండు ఒకటేనండి. ఒక బాక్స్.
ఇదొక బాక్స్, ఇదొక ఇదొక బాక్స్, ఇదొక బాక్స్ అంటే ఇవ్వండి.
ఫోటోలు.
తర్వాత రెండు వేల రెండు వందల అరవై రూపాయలు.
ఇంకొకటి ఇంకొకటి.
తందన తందన ఇటున్నాయి చూడు, సైడ్కున్నాయి సైడ్కున్నాయి. ఆగండి, పైసలు ఇవ్వని, పైసలు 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 ఇక్కడ పెట్టుకోండి.
పైసలు.
పదకొండు ముప్పై పదకొండు ముప్పై.
రెండు వందల రెండు వందల అరవై.